నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
సికింద్రాబాద్ స్టేషన్ సమీపంలోని శ్రీ పాండురంగ విఠలేశ్వర స్వామి దేవాలయంలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. గత 10 సంవత్సరాలుగా లేని విధంగా ఈ దేవాలయం వద్ద బారులు తీరి భక్తులు స్వామివారి అనుగ్రహాన్ని పొందారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ గౌరీశంకర్, నందికంటి రవి మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలు ఏర్పాటు చేశామని తెలియజేశారు. దేవుని ఆశీర్వాదం భక్తులు పొందారని, తీర్థ ప్రసాదాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా సౌకర్యాలు ఏర్పాటు చేశామన్నారు.
పాండురంగ విఠల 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 పాండురంగ విఠల విఠల పాండురంగ పాండురంగ గోవింద.
భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని దర్శనం చేసుకుంటున్నారు. భక్తుల సౌకర్యార్థం అన్ని సకల ఏర్పాట్లు చేయడం జరిగింది. అందరము మేము భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఏర్పాట్లు తగినంగా చర్యలు తీసుకోవడం జరిగింది.
ఎంతమంది భక్తులు హాజరు?